నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తుపాకుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి ఆంధ్రప్రదేశ్. నిన్న కేంద్ర ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన సర్వే చేపడతామన్న సంచలన ప్రకటనను స్వాగతిస్తున్నాం. దేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సుదీర్ఘ కాలముగా ఈ కులగణన సర్వే కోసం నిరీక్షిస్తున్న అత్యంత వెనుకబడిన సంచార కులాల వర్గాల వారికి ఈ ప్రక్రియ సంతోషకరం. సర్వే చేపట్టడం ద్వారా జనాభా దామాషా ప్రకారం రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు పొందగలుగుతున్నాం. ప్రభుత్వం నుండి సంక్షేమ ఫలాలు పొందగలుగుతున్నాం. తద్వారా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజికంగా అభివృద్ధి చెందేందుకు ఎంతగానో ఈ కులగణన సర్వే ఉపయోగపడుతుంది. 1931 సంవత్సరం నాడు బ్రిటిష్ ప్రభుత్వం చివరిసారిగా కులగణనను సర్వే చేసి ఉన్నారు. దేశానికి స్వతంత్రం అనంతరం సుదీర్ఘ కాలం తర్వాత నేడు జనగణనతో పాటు కులగణన ప్రక్రియ ప్రారంభిస్తామన్న కేంద్ర కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తుపాకుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి, ఆంధ్రప్రదేశ్. నిన్న కేంద్ర ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన సర్వే చేపడతామన్న సంచలన ప్రకటనకు స్వాగతిస్తున్నాము. దేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. కులగణన సర్వే కోసం సుదీర్ఘకాలంగా నిరీక్షిస్తున్నటువంటి అత్యంత వెనకబడిన సంచార కులాల వారు ఈ ప్రక్రియ చాలా సంతోషకరం. కులగణన సర్వే చేపట్టడం ద్వారా జనాభా దామాషా ప్రకారం రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ పొందగలుగుతాం. ప్రభుత్వాల నుండి సంక్షేమ ఫలాలు పొందగలుగుతాం. తద్వారా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజికంగా అభివృద్ధి చెందుటకు ఎంతో ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. 1931 నాడు బ్రిటిష్ ప్రభుత్వం చివరిసారిగా కులగణన సర్వే చేసి ఉన్నారు. దేశానికి స్వతంత్రం అనంతరం సుదీర్ఘకాలం తర్వాత నిన్న జనగణనతో పాటు కులగణన సర్వే చేపడతామన్న కేంద్ర కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.